2009 ఎన్నికల్లో పాలకొల్లు నియోజకవర్గం నుండి సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవిపై పోటీ చేసిన బంగారు ఉషారాణి గెలుపొంది జెయింట్ కిల్లర్గా గుర్తింపు తెచ్చుకుని చిరంజీవి అభిమానులను ఖంగుతినిపించారు. 2024 ఎన్నికల్లో చిన్నబాబు పోటీ చేస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ తరపున మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కూతురు, మురుగుడు హనుమంతరావు కోడలైన మురుగుడు లావణ్య పోటీ చేస్తుండగా, బాలబాబు పోటీ చేస్తున్న హిందూపూర్ నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ ద్వితీయ శ్రేణి నాయకుడిగా ఉన్న వేణుగోపాల్రెడ్డి సతీమణి దీపికారెడ్డి, పవన్ బాబు పోటీ చేస్తున్న పిఠాపురంలో కాకినాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యురాలు వంగ గీత పోటీ చేస్తున్నారు. మహిళలనే అభ్యర్థులుగా నిలబెట్టడం వెనుక వైఎస్సార్సీపీ వ్యూహం చిరంజీవి సీన్ రిపీట్లా ఉందా? తండ్రి అడుగుజాడలలో నడుస్తున్న జగన్ బాబు చివరికి మహిళలకు అధికారం ఇచ్చి పురుషాధిక్యతను తగ్గిస్తారా మహిళా ఓటర్లు?